యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మరి జాగ్రత్తగా మనము వాక్యాన్ని గమనిస్తే నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదట. ఈరోజు క్రైస్తవ కుటుంబాల్లో, ప్రతి ఒక్క కుటుంబాల్లో దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని కోల్పోవడానికి కారణం ఏంటంటే కోపం. ఆ కోపమే ఆ వ్యక్తి కుటుంబానికి శాపంగా మారిపోతుంది. ఒకానొక దినాన ఏం జరిగిందంటే, ఒక సర్పం ఒక దారిలో వెళ్తా ఉంది. వెళ్తా ఉంటుంటే దానికి దారి మధ్యలో ఒక రంపం కనిపించింది. పట్టించుకోకుండా ఇది వెళ్ళిపోయింది. ఆ రంపం ఎప్పుడైతే పట్టించుకోకుండా వెళ్ళిపోయిందో దీని శరీరానికి గాయమైంది, రక్తం రావడం మొదలుపెట్టింది. ఈ సర్పం తన శరీరం గాయమయ్యి రక్తం రావడం గమనించినప్పుడు అక్కడ ఉన్నటువంటి రంపాన్ని చూసి కోపం వచ్చిందండి. దేన్ని చూసి? రంపాన్ని చూసి కోపం వచ్చింది. ఇంకా వెంటనే కోపంతో ఆ రంపాన్ని గట్టిగా నోట్లో పెట్టుకుని కొరికింది. కొరికేసరికి ఆ కోపానికి ఆ పాము, ఆ సర్పం ఏదైతే ఉందో ఆ రంపాన్ని కొరకడం వల్ల తన సరే ఈ పాము యొక్క నోరు కూడా, ఆ సర్పం యొక్క నోరు కూడా గాయపరచబడింది. గాయపరచబడి ఎప్పుడైతే గాయమైందో ఆ గాయము ఇంకా ఎక్కువ రక్తం రావడం మొదలుపెట్టింది. ఈ సర్పానికి ఇంకా అర్థమైపోయింది, ఇది నాకన్నా బలమైనటువంటి శత్రువులాగా ఉంది, కాబట్టి నేను ఏదో విధంగా దీన్ని లేకుండా నలిపి నలిపి దీన్ని చంపేయాలనుకుంది. ఇంకా వెంటనే ఆ సర్పానికి కోపం వచ్చింది. కోపం కట్టలు తెచ్చుకుంది అంటారు కదండి, అలాగనమాట. ఆ కోపం ఎప్పుడైతే వచ్చిందో ఇంక వెంటనే ఆ రంపాన్ని పాము చుట్టుకోవడం మొదలుపెట్టిందండి. మొత్తం చుట్టేసుకుంది. చుట్టేసుకుని గట్టిగా నలిపేద్దామని చెప్పి గట్టిగా నొక్కిందండి. నొక్కేసరికి ఈ సర్పం యొక్క శరీరం మొత్తం ఆ రంపానికి గుచ్చుకుని రక్తం బ్లీడింగ్ ఎక్కువైపోయి తన ప్రాణాన్ని కోల్పోయింది. గిలగలు కొట్టుకుని ఆ సర్పం చనిపోయింది. ప్రియులారా, ఇక్కడ గమనించారా? ఈ సర్పం చనిపోవడానికి కారణం ఏంటంటే దాని కోపం. ప్రియమైన దేవుని పిల్లలు, ఈరోజు దేవుడిని ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరు గమనించవలసింది ఏంటంటే, ప్రతి ఒక్క కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదం కోల్పోవడానికి కారణం ఏంటయ్యా అంటే ఇదిగో ఇదే కారణం, కోపం. భర్త నువ్వు ఎప్పుడు కోపడతానంటావు, ఒక భార్యగా నువ్వు కోపడతానంటావు, ఒక బిడ్డలుగా వాళ్ళు కోపడతారు, వాళ్ళ మీద నువ్వు కోపడతావు. కోపం అనేది ఈరోజు చాలామంది కుటుంబాల్లో దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోయే విధంగా చేస్తుందని చెప్పడంలో ఏ సందేహం కూడా లేదు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లరా, మనందరము కూడా కోపం వలన దేవుని నీతిని నెరవేర్చలేము. కోపడకండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, దేవునికి ఇష్టంగా మార్చుకోండి, దేవుని చిత్తాన్ని అనుసరించి వెళ్ళండి. కాబట్టి అలా వెళ్ళినప్పుడు మాత్రమే మనము ఆశీర్వాదకరంగా ఉంటాం ప్రియమైన దేవుని పిల్లలారా. లేకపోతే ఆశీర్వాదకరంగా ఉండలేమంటే ఉండలేము. ఎందుకంటే చూసారా, తన కోపమే తన శత్రువు అంటే ఇదేనండి. ఆ రంపం మీద కోపంతో ఆ సర్పం దాన్ని చుట్టుకుని తనకు తానే గాయపరుచుకుని చనిపోవాల్సి వచ్చింది. కాబట్టి మాటలు వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ కోపం వల్లే నీ కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నావు. నీ కోపం వల్లనే దేవునికి దూరం అయిపోతున్నావు. నీ కోపం వల్లనే దేవుని చిత్తాన్ని నెరవేర్చలేకపోతున్నావు. అలా ఉంటే అది ఆశీర్వాదం అంటారా? కాదండి, అది ఆశీర్వాదం కాదు. ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనందరము బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. మందిరానికి వెళ్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం, సంతోషమే. ఎన్ని విన్నా కానీ దేవుని సంకల్పాన్ని నెరవేర్చవలసిన నీవు కోపం అనేది మానుకోలేకపోతున్నావు. కోపపడుడి కానీ పాపం చేయొద్దని దేవుడు వాక్యం చెప్తుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు కోపపడుతున్నావు, పాపం మానట్లా, పాపం చేస్తున్నావు. దేవునికి వ్యతిరేకంగా ప్రతిదానికి కోపపడతావు. భర్త మీద కోపపడతావు, భార్య మీద కోపపడతావు, లేకపోతే బిడ్డల మీద కోపపడతావు, తల్లిదండ్రుల మీద కోపపడతావు. ఏంటి కోపం మానుకోవా? ఎన్ని రోజులు గడిచినా, ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నా, ఎన్ని సంవత్సరాల నుంచి నీ జీవితాన్ని మార్చుకోమని దేవుడు మాట్లాడుతున్నా, నువ్వు మార్చుకోవట్లేదా? అయితే విను, దేవుడి సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. కోపం మానుకో, దేవుని చిత్తాన్ని నెరవేర్చు. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితాన్ని మలుచుకుని దేవునికి ఇష్టంగా నువ్వు బ్రతుకుతావని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మీ అందరికీ సమాధానపరచునుగాక. ఆమేన్.